యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుస్తున్నారు. అదేవిధంగా ఈసారి కూడా తమ పార్టీ అధినేత కేసీఆర్ బలపరిచిన విద్యావంతుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ప్రజల సమస్యలపై ప్రశ్నించే గొంతు అని సందర్భంగా తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపించి రాకేష్ రెడ్డిని శాసన మండలికి పంపాలని వారు కోరారు.
సో పట్టభద్రుల ఎలక్షన్స్ అంటే ఏందో గత నాలుగు టర్మ్స్ నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తూ ఉన్నాడు. మన అభ్యర్థి కూడా ఒక బిట్స్ పిలానీలో ఇంజనీరింగ్ చేసి అమెరికాలో ఒక ఉన్నతమైన ఉద్యోగము సుమారుగా కొన్ని కోట్ల రూపాయల ఉద్యోగాన్ని వదులుకొని తన సొంత ప్రాంతము తెలంగాణ గడ్డపై సేవ చేయాలని చెప్పి ఆలోచనతో వీడికి రావడం జరిగింది. ఆయన దగ్గర ప్రతిభ ఉందని గుర్తించిన మన కేసీఆర్ గారు వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మనందరిపైన పూర్తి బాధ్యత ఉంటుంది. ప్రతి ఒక్క ఓటర్ దగ్గర పోయి ఆయన గెలిపించుకున్న బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇంతకన్నా మంచి అభ్యర్థి మీరు ఒక్కసారి ఉన్నాడా లేదా ఆలోచించాలి. గతంలో నాలుగు సార్లు గెలిపించినప్పటికి కూడా మనకు సమస్యలను ప్రతి కాలేజీల సమస్యలు కానీ ఇంకా ఏ సమస్యలు ఉన్నా మన గతంలో ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా అన్నిటి కూడా స్పందించి అన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయినాడు. ఇవాళ కాలేజ్ యజమాన్యకు సమస్యలు ఉన్నాయి, ఇవాళ స్కూల్స్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సాల్వ్ కావాలంటే ఒక పోరాటం చేసే వ్యక్తి కావాలి. మీరు ఒకటే ఆలోచించండి. ఇవాళ మీకు ఇవాళ మీ తరఫున అపోజిషన్లో ఉన్నాం, మీ తరఫున ప్రశ్నించే వ్యక్తి కావాలన్నా ప్రశంసించే వ్యక్తి కావాలన్నా ఒకసారి ఆలోచించాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుతున్నా. ఇవాళ వచ్చిన సోదరులకు పెద్దలకు అందరు కూడా నేను చెప్పేది ఒకటే, దయచేసి ఇరవై ఏడో తారీఖు నాడు రాకేష్ రెడ్డిపై ఓట్లు వేసి గెలిపియాలి, అందరం బాధ్యత తీసుకోవాలని చెప్పు. ఇప్పుడు త్వరలోనే కేటీఆర్ గారు, కే జగదీశ్వర్ రెడ్డి అన్న గారు అందరు కూడా వస్తూ ఉన్నారు. మీ అందరు కూడా ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ.